నమస్కారం అండి. ఈరోజు మనం అక్షాంశాలు రేఖాంశాలు, రేఖలు ఏం ఏంటంటు ఏంటనుకుంటున్నారా? అక్షాంశాలు రేఖాంశాలు, మన భూమికి ఆవరించి ఉన్న అక్షాంశాలు రేఖాంశాల గురించి ఈరోజు తెలుసుకుందాం. ఈ అక్షాంశాలు రేఖాంశాలు ఎలా అంటే ఋతువులు మారుతూ ఉంటాయి, టైం జోన్స్, పగలు రాత్రి ఏర్పడుతూ ఉంటుంది. వాటి వల్ల మనం అది తెలుసుకోవచ్చండి. ఇంకో విషయానికి వస్తే ఈ అక్షాంశాలు రేఖాంశాలు అంటే ట్రూ నార్త్ అన్నమాట. ఇది సౌత్ అనుకుందామండి, ఇది ఈస్ట్ వెస్ట్ నార్త్. ఓకే, మనం ఈ అక్షాంశాలు రేఖాంశాలని ఒడిసి పట్టుకొని మనం ఇల్లు కట్టుకుంటే చాలా అద్భుత అద్భుతంగా ఉంటామని తెలుసుకుంటున్నాం, తెలుసు చెప్తున్నారు, వింటున్నాం. ఓకే, ఈ అక్షాంశాలు రేఖాంశాల్లో అంత శక్తి ఉందా? ఉంది, లేదని చెప్పను. ఇవి ఆ అక్షాంశాలు రేఖాంశాలకి మనం ఇల్లు కట్టుకుంటే విశ్వానికి కనెక్ట్ అయిపోతాం అంటున్నారండి. ఈ అక్షాంశాలు రేఖాంశాలు నాకు తెలిసినంత వరకు చెప్తున్నానండి, ఎలా ఏర్పడ్డాయో నాకు తెలిసినంత వరకు చెప్తున్నాను. నార్త్ పోల్, సౌత్ పోల్, ఉత్తర ధ్రువం దక్షిణ ధ్రువం ఉంటాయి. అంటే ఒక అయస్కాంత క్షేత్రాల వల్ల మనం కాంపాస్ పెట్టడం వల్ల ఏర్పడుతున్నాయండి. ఇవి తెలుస్తున్నాయి, ఇలా ఇలా పాస్ అవుతుంది ఈ లైన్ అనేసి. ఇది భూమికి మాత్రమే ఆవరించి ఉన్నాయండి, విశ్వానికి కనెక్ట్ అవ్వలా. దీనికి మీరు ఈ గ్రిడ్ లైన్స్ కరెక్ట్గా కట్టుకొని విశ్వానికి కనెక్ట్ అయిపోతారు. అదేంటో నేను దాని మీద ఇంకా రీసెర్చ్ చేస్తున్నాను. నాకు ఇంకా క్వశ్చన్ మార్క్ ఉంది. మీకు ఎందుకు పెడ మీకు ఎందుకు చెప్తున్నా అంటే ఆలోచించండి. మీకు తెలిసిన ఏదైనా ఉంటే మెసేజ్లో పెట్టండి, మీకు తెలిసిన నిజం ఏదైనా ఉంటే. ఈ అక్షాంశాలు రేఖాంశాలకి గృహాలు నిర్మించుకోవడం వల్ల అక్కడ ఒక నటరాజ నర్తనము జరుగుతుందని తెలుసుకున్నాం. E is equal to M C square స్థపతులు చెప్పిన దాంతో ఉండదండి, చూశాను నేను కూడా. అదే నటరాజ నర్తనం అంటే శివాలయ టెంపుల్స్ ఆగ్నేయ ప్రాచి మీద ఉంటాయండి. తిరువణ్ణామలై టెంపుల్ చూసుకోండి, టెన్ డిగ్రీస్ తిరుగున్నది ఆగ్నేయానికి, తూర్పు ఆగ్నేయానికి. అతి పురాతనమైన టెంపుల్ తిరుపతిలో, తిరుపతి నుండి ట్వంటీ వన్ కిలోమీటర్స్ దూరంలో గుడిమల్లం అనే గుడి ఉందండి, ఆగ్నేయ ప్రాచి మీద ఉంది. వాళ్ళు కట్టింది కూడా స్థపతులే. అంటే ఈ ప్రకృతి శక్తులు తూర్పు పడమర ఉత్తర దక్షిణ వీటినే ప్రేమిస్తాయా? విదిక్కులు ప్రేమించవా? అంటే ఆ విధంగా ఇల్లులు కట్టుకుంటే వాటికి నచ్చదా?
చాలామంది విధిక్కులు కూడా కట్టుకుంటారు, చాలామంది బాగుండారు. కోట్లు కుమ్మరించీలు అని ఈ మధ్య కూడా మనం తెలుసుకున్నాం కొన్ని వీడియోస్లో. వాళ్ళ జన్మ జాతక చక్రం ప్రకారం పర్ఫెక్ట్గా కట్టుకుంటే అది కోట్లు వస్తుందో లక్షలు వస్తుందో నాకు తెలియదు. వాళ్ళు చేసే పనిలో డెవలప్మెంట్ ఉంటుంది. అడుగు తినేవాడికి ఇంకో ఇంకొంచెం బాగుంటుంది, కోటీశ్వరుడికి ఇంకొంచెం బాగుంటుంది. అది కోట్లు కుమ్మరిస్తుందో నాకు తెలియదండి. First peace of mind. Thank you.